జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఎన్నికలు ఎప్పుడే? ఎన్నికలు ఎప్పుడు? ఆ? 11? ఏ నెల 11? ఈ నెల 11, వచ్చే నెల 11? గుర్తుంది కదా? మీరు వచ్చే నెల 11 ఇండ్లలో కూర్చుంటే మా వాళ్ళ బతుకులు బర్బాద్ అయితే మరి. ఏ గుర్తు మరి? ఏ గుర్తే? బాబు గారు సౌండ్ బంద్ చేయమని, వెనక డీజే సౌండ్ బంద్ చేయమని. కొంచెం ఈ మీడియా కొంచెం వెనక పోండి, ముందు పోండి, బాబు డీజే ముందు పోండి కొంచెం, ఇంకా పబ్లిక్ వస్తున్నారు, మనకి కావాలి. కొంచెం ముందు పోండి అన్న. మనం అది కొంచెం పోండి. ఏ గుర్తు అన్నది? అందరి చేతులు ఉన్నాయి అందరికి. ఏ మధ్యాహ్నం మాట్లాడుకున్నారా మీరు? ఏ రాజు, నువ్వు కూర్చో. మాట ఎవరు మాట్లాడుకున్నారు? ఏ గుర్తు అన్నది? చేతులు ఉన్నాయి అందరికి. ఒక చేతులు ఎత్తురే. చేతులు ఉన్న ఎత్తులు కూడా ఎత్తకుండా ఇక. పువ్వు ఎట్లుంటది? ఒకసారి తిప్పి గట్టి. అబ్బో, ఏం తిప్పుతుర్రే? ఇది ఏ అమ్మవారు? లక్ష్మి. పైసలు కావాలన్నా? ఇప్పుడు ఓ బెట్టు కడతాం మీతో. చేతులు ఉన్నోళ్ళు పైకెత్తి పువ్వుని తిప్పరనుకో, తిప్పరనుకో, మీ ఇళ్ళలో వేడక, మీ బీరువాలలో, మీ తిజోరీలలో ఉన్న పైసలు, బంగారం ఏ గుర్తే? ఏ గుర్తు? గుర్తులే కదా 11 తారీఖు నాడు. పొద్దునే పోవాలి మంచిగా ఇంట్లో అందరూ అందంగా, అందంగా తయారైన బ్యూటీ పార్లర్ పోయారు మళ్ళా. అందరు కుటుంబ సభ్యులు అందరు కలిసి ఇంట్లో, ఇంటి పక్కోళ్ళు, ఇంటి ముంగటోళ్ళు, చుట్టాలు, మిత్రులు, బంధువులు అందరు కలిసి పోయి ఒక పండుగకు పోయినట్టు, ఒక గుడికి పోయినట్టు అందరు పోయి పొద్దున 7 గంటలకే పువ్వు గుర్తు మీద టక్ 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 గుద్దాలి. గుద్దారా లేదా? గుద్దారు కదా? అటు ఇటు వేస్తారా ఓటు? వేస్తారా? అటు ఇటు వేస్తారా? ఈ మా వాళ్ళని చూడక పక్క జరగదు. మా వాళ్ళు చూడరు, ఎంత మంచిగా వస్తుంది చూడరు. పక్క జరగదు. అంత చూడయో. వీళ్ళు ఎవరైనా కబ్జాలు చేసేటోళ్ళు, అవినీతికి పాల్పడుతూ ఉన్నారా ఎవరైనా? ఉన్నారా? వాళ్ళందరితో ప్రమాణం చేస్తే మాకు ఇష్టం లాస్ట్ అందరితో. ఇలా ఓటు వేయాలకి ఇవాళ మీరు. ఈ జమ్మికుంటలో మాకు ఎప్పుడు మున్సిపాలిటీ మాకు లేదు. ఉన్నదా? మరి 10-15 సంవత్సరాల నుంచి ఈ జమ్మికుంట ఏమన్నా మారిందా? మారిందా? అప్పుడు మీరు కోపంగా ఉన్నారు బాగా మీరు. అబ్బో, ఇంత కష్టం ఉన్నారే. ఈసారి ఓట్లు వేస్తారు, గ్యారంటీ ఓట్లు వేస్తారు, నాకు నమ్మకం ఉంది ఇక. మరి జమ్మికుంట మున్సిపాలిటీ గ్రామ పంచాయతీ కంటే అధ్వానం ఉంది. మన రోడ్లు మారినాయా? మారినాయా? ఏమైనా మోరీలు కట్టిర్రా? లైట్లు అయినాయా? గ్రామ పంచాయతీకి దీనికి మన మున్సిపాలిటీకి తేడా ఉందా?
ఎందుకు బారలే? కాంగ్రెస్ వాళ్ళకు అంతకుముందు బీఆర్ఎస్ వాళ్ళకు ఓటేస్తుంది. బీఆర్ఎస్ లో కొడితే 10-15 సంవత్సరాలు ఓట్లు వేయించుకున్నారు తప్ప ఈ జమ్మికుంట మున్సిపాలిటీకి ఒక్క రూపాయి ఇయ్యలే, ఒక పైసా ఇయ్యలే, ఏం అభివృద్ధి జరగలేదు. అవునా కాదా? వాళ్ళ మీద కోపం వచ్చిందని చెప్పి బీఆర్ఎస్ లో కోపం వచ్చిందని ఎడుగుద్దిరు ఓటు? ఎడుగుదురు? కాంగ్రెస్ గుద్దుదురు. 2500 వచ్చినాయా? వచ్చినాయి. ఓటు ఎత్తురు కదా మన. ఓటు గుద్దుతారు కదా. వచ్చినాయా 2500? అకౌంట్ చూసుకో, టిక్ టిక్ అని చూసుకోరు. చూసుకో, అకౌంట్ చూసుకో. పడ్డాయా? 4000 రూపాయలు వచ్చినాయా? వచ్చినాయా? తులం బంగారం వచ్చిందా? ఏ, ఓకే, బంగారం రాలే? ఈ బంగారం బాగా కనబడుతుంది కదా, కనబడుతుంది కదా? ఇది కాంగ్రెస్ వాళ్ళు బంగారం ఇచ్చుడు పక్కన పెట్టి పోంగా కొంగులు తీసుకొని వారికి గుంజుకపోతారు వాళ్ళు. తులం బంగారం ఎక్కువ చెల్లెనికి తెప్పించి స్కూటీ ఇచ్చిరా? 2500 రూపాయలు ఎక్కువ, 4000 రూపాయలు ఎక్కువ, తులం బంగారం ఎక్కువ, మీకు స్కూటీలు ఎక్కువ, మీ పిల్లలకు ఉద్యోగాలు ఎక్కువ, ఏమి ఎక్కువ. జమ్మికుంట మున్సిపాలిటీకి ఈ 2 సంవత్సరాలు ఒక్క పైసా కూడా ఎక్కువ. ఇప్పుడు మొన్న సర్పంచ్ ఎన్నికలు అయినాయి అక్క. సర్పంచ్ ఎన్నికల్లో మమ్మల్ని తెలంగాణ రాష్ట్రంలో బాగా పోయినసారి కంటే ఎక్కువ గెలిపించారు. నేను మా మోడీ సాబ్ను కలిసాం, నేను మా కిషన్ రెడ్డి గారు పోయి మోడీ సాబ్ను కలిసాం, మంత్రిని కలిసాం. సార్, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో మా వాళ్ళను, మన బీజేపీ వాళ్ళను బాగా గెలిపించింది సార్, పోయినసారి కంటే ఎక్కువ గెలిపించింది సార్. గ్రామ పంచాయతీకి పైసలు ఇయ్యి సార్, పైసలు ఇస్తే మున్సిపల్ ఎన్నికల్లో ప్రజలకు నమ్మకం ఉంటుందని చెప్పిన తర్వాత ఈ రోజు మీరు ఇంటి వెనక టీవీ చూడక టీవీలో వస్తున్నది. గ్రామ పంచాయతీలకు నరేంద్ర మోడీ గారు 251 కోట్ల రూపాయలు ఇప్పుడే ఇచ్చిండు ఇక. ఇప్పుడే గ్రామ పంచాయతీలకు 251 కోట్ల రూపాయలు ఇంతకుముందే ఇచ్చిండు. మరి 2 సంవత్సరాల రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఒక్క పైసా ఇచ్చిందా? మరి అలా మున్సిపాలిటీ ఇక్కడ అభివృద్ధి చెందాలంటే ఏం చేయాలి? మీరు ఇంతకుముందు మాకు మున్సిపాలిటీ లేదు ఇక్కడ, లేకున్నా కూడా ఆర్థిక సంఘం నిధులు 8 కోట్ల 23 లక్షల రూపాయలు ఇక్కడ ఇచ్చినాం. 8 కోట్ల 23 లక్షల రూపాయలు ఇచ్చినాం. అమృత్ పైసలు 33 కోట్ల రూపాయలు ఇచ్చినాం. ఇలా వట్టిగానే ఏం లేకుండా చిన్న చిన్న వ్యాపారస్తులకు 10,000 రూపాయల చొప్పున 8 కోట్ల 40 లక్షల రూపాయలు ఇచ్చినాం. 4000 మందికి ఇచ్చినాం. ఇలా జమ్మికుంట లోకల్లా 4000 మందికి వట్టిగానే 10,000 రూపాయలు ఇచ్చినాం. ఇలా కేవలం ఇలా మొన్న మొన్న 7 కోట్ల రూపాయలు తీసుకొచ్చి స్టేడియంకు పైసలు ఇచ్చిన మొన్ననే. ఇవన్నీ పక్కకు పెట్టి ఇంతకుముందు గవర్నమెంట్ హాస్పిటల్ కు పేదోళ్ళు పోతే, ఇలా ప్రైవేట్ హాస్పిటల్ పోతేనేమో పైసలు కట్టే పరిస్థితి మాకు లేదు. ఉందా? గవర్నమెంట్ హాస్పిటల్ పోతే ఏం లేవు. ఆ హాస్పిటల్ పోగానే ఏం చేస్తారు? ఇలా సూదులు లేవు, మందులు లేవు, ఎక్స్రే మిషన్ లేవు, స్కానింగ్ మిషన్ లేవు, ఏం లేవని నాకు చెప్తే 2 కోట్ల రూపాయలతోని ఈ హాస్పిటల్ అన్ని పెట్టించిన. డౌట్ వస్తే పోయి చూడు రాబోయ్.
కానీ ఏడవాక నేను పెట్టించిన తన డాక్టర్లను వదిలిపెట్టాలి, ఈ కాంగ్రెస్ వదిలిపెట్టాలి. నేను అన్ని పెట్టించిన, డాక్టర్లు మాత్రం లేదు, లేదు. ఇవాళ అన్ని పెట్టించిన, అవన్నీ చేస్తే ఇవాళ ఈ జమ్మికుంటకి ఇచ్చిన పైసలు ఏడవేనాయి? జమ్మికుంట అభివృద్ధి ఎందుకు అయితలేదు? గా నాయన్ చెరువులో ఎవ్వరు వస్తే వాళ్ళు నాయన్ చెరువు మంచిగా కట్టిస్తాం, ట్యాంక్ బండ్ లెక్క చేస్తాం, దాని ఐలాండ్ కట్టిస్తాం, బోటింగ్ పెడతాం అన్నారా? మరి చేసిర్రా? ఇప్పుడు ఈ రక ఈ జమ్మికుంట మాకు ఇది, జమ్మికుంట మాకు ఇది, నాయన్ చెరువును ట్యాంక్ బండ్ కంటే బ్రహ్మాండంగా తీర్చిదిద్దే అవకాశం నాకు ఇది. ఇప్పుడు మొన్న ఇవాళ మాకు ఇవ్వకున్నా కూడా, ఈడ మా ప్రభుత్వం లేకున్నా కూడా గవర్నమెంట్ స్కూల్లో పేదోళ్ళు చదువుకుంటారు, పేద పిల్లలు చదువుకుంటారు. ఇవాళ 10వ తరగతి చదివే ఆడపిల్లలకు, మగ పిల్లలకు అందరు కూడా 20,000 సైకిల్ నేనే ఇచ్చినాక, 20,000 సైకిల్ ఇచ్చిన, 20,000 సైకిల్ ఇచ్చిన. ఇలా చాలా మంది టీచర్లు వచ్చి, సార్ పేదోళ్ళు చదువుకుంటారు సార్, పిల్లలు సార్, వాళ్ళ భవిష్యత్తు నాశనం అవుతుంది సార్, పరీక్ష ఫీజు కట్టే పరిస్థితి లేదు సార్ అంటే, నా జీతంలోకి వెళ్ళి ఇలా కరీంనగర్ పార్లమెంట్ లో 15,000 మంది పిల్లలకు ఫీజు నేను కట్టక, పరీక్ష ఫీజు. గిన్ని చేసినోని ఇవాళ నాయన్ చెరువు చేయడానికి నాకు ఏమైనా ఇబ్బందా? నాకు పెద్ద కష్టమా అది? ఇవాళ ఈరి, ఇవాళ ఈరి మాకు ఈరి ఎమ్మెల్యే ఈ ఎన్నికలు గెలిపేయండి, మున్సిపల్ చైర్మన్ మాకు ఇస్తే ఆ నాయన్ చెరువు సంగతి చూస్తా. ఇవన్నీ చేస్తే, అవన్నీ చేస్తే ఏమవుతుందంటే ఈ జమ్మికుంటలో జాగల రేట్లు పెరుగుతాయి, జాగల రేట్లు పెరుగుతాయి. ఇవాళ వ్యాపారస్తులు ఉన్నారు, ఇవాళ వాళ్ళు పాన్ మొన్న కలిస్తే చాలా మంది కలిసా, సార్ ఇక్కడ మాకు బొడ్రాయి లేదు సార్, ఈ బొడ్రాయి లేకపోవడం వలన మా వ్యాపారాలు జరుగుతలేదు సార్ అంటే, ఈసారి మా మున్సిపల్ చైర్మన్ మా వాళ్ళు గెలిచిన వెంటనే ఫస్ట్ కార్యక్రమం బొడ్రాయి. దేవుని ఎక్కడ ఉంటా కదా ఎవరండి ఏమంటే గుళ్ళు కట్టిమంటే గుళ్ళు కొట్టుకుంటూ కట్టిస్తా, బొడ్రాయి పెట్టమంటే పెట్టిస్తా, పేదలకు సేవ చేయమంటే సేవ చేస్తా. ఇప్పుడు కూడా అనేక లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోతున్నాయి ఆడ. నేను పోయినసారి వరదలప్పుడు వచ్చిన, ఏ వాడలు ఉండదు లోతట్టు ప్రాంతాలు ఏదది హౌసింగ్ బోర్డు, హౌసింగ్ బోర్డులో మొత్తం మునిగిపోయింది పోయినసారి, నేను వచ్చిపోయినానికి. అవన్నీ నేను ఏం చేయాలో చేస్తా. ఇక రైల్వే స్టేషన్ ఉన్నది, మొన్న కరీంనగర్ రైల్వే స్టేషన్ అందంగా చేసిన, మొన్న పేపర్లు ఇచ్చిన, ఇక కరీంనగర్ రైల్వే స్టేషన్ అన్ని అయిపోయినాయి, నెక్స్ట్ జమ్మికుంట రైల్వే స్టేషన్ సంగతి ఏందో చూస్తా అని చెప్పి చెప్పిన. దానిలో ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ వస్తుంది, నడుచుకుంటే ఎక్కే వాళ్ళకు ఎక్సలేటర్ వస్తుంది, అన్ని దుకాణాలు వస్తాయి, అన్ని ఏ రకంగా అన్ని రకాల సదుపాయాలు ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ తో సహా అన్ని అందంగా తీర్చిదిద్దే బాధ్యత. చూడండి, కరీంనగర్ చూడండి ఒకసారి రైల్వే స్టేషన్ ఎట్లయిందో. రైల్వే స్టేషన్ మంచిగా అయితే రైళ్ళు ఆగుతాయి. ఆ రైల్వే స్టేషన్ కూడా నేను మంచిగా చేస్తాక.
ఇవాళ కూరగాయల మార్కెట్ ఇలా ఇంత పెద్ద వ్యాపారం, రైల్వే స్టేషన్ అది ఇంత పెద్ద వ్యాపార కేంద్రం. ఇలా కూరగాయల హబ్గా, మార్కెట్ హబ్గా నేను మారుస్తాను. నేను నాకు అవకాశం లేదు. నేను ఎందుకంటే ఇప్పుడు ఇవాళ పైసలు ఇస్తుందేమో మోడీ సాబ్, అవునా కదా? ఇన్ని పైసలు ఇస్తుంది, పైసలు ఇచ్చేదేమో పువ్వు గుర్తులు. మీరు ఎవరు కొట్టేస్తున్నారు? ఎవరికి వేస్తున్నారు? చేయిస్తున్నాం అక్క. చేయిస్తే ఇలా బస్ మాస్టర్ వస్తానని పీకిరా లేదా? మా అమ్మవారు పువ్వుకేస్తే మీకు మంచిది, మాకు మంచిది. ఇప్పుడు మోడీ సాబ్ చెప్పొచ్చాడు, మోడీ సాబ్ చెప్పొచ్చు, "ఏ బండి సంజయ్, నిన్ను గెలిపించారు కదా, నువ్వు మున్సిపాలిటీ గెలిపించుకరా" అన్ని చెప్పిన. జమ్మికుంట, హుజూరాబాద్ అన్ని చెప్పిన. జమ్మికుంటలకు నా మాట చెప్పు, నీ మున్సిపాలిటీ అందరికీ చెప్పు, అన్ని మున్సిపాలిటీలకు, మున్సిపాలిటీలో పువ్వు గుర్తు ఓటేయమని చెప్పు. కాంగ్రెస్ వాళ్ళ మాయమాటలు, బీఆర్ఎస్ వాళ్ళ మాయమాటలు నమ్మకని చెప్పు. ఇవాళ బీజేపీకి ఓటేయమని చెప్పు, జమ్మికుంట మున్సిపాలిటీ మనకి ఏమని చెప్పు. ఈ జమ్మికుంటను అద్దం లెక్క తీర్చిదిద్దే బాధ్యత నాది. మోడీ గారు చెప్పండి రక. రేపు నేను ఏం చేయాలి? మోడీ గారి దగ్గర పోయి, సార్ నువ్వు అంటివి, నేను పోయి జమ్మికుంటలో చెబుతి, వాళ్ళు పువ్వు గుర్తుకు ఓటేసే, వాళ్ళు పైసలు ఏమిస్తారని బల్ల గుద్ది అడగాలి లేదా? మరి నేను పోయి అడగాలంటే మున్సిపాలిటీ మాకు అప్పచెప్పాలి. ఇప్పుడు కరీం ఇక్కడ అంతకుముందు చేద్దాం అనుకున్నాక, నేను చేద్దామంటే చేయనియరా, ఇప్పుడు చేయనిస్తున్నారు. అన్ని తీసుకొస్తున్నా, ఇంకా తీసుకొస్తా, ఇన్ని పైసలు తీసుకొస్తున్నా, ఇంకా తీసుకొస్తా. ఇలా కరీంనగర్ చూడుర్రి, కరీంనగర్ అంతకుముందు ఎట్లుండే, 1600 కోట్ల రూపాయలు తీసుకొస్తా కరీంనగర్. అద్దం లెక్క తీర్చిదిద్దినా. అరే తీసుకొచ్చే అవకాశం ఉంది. ఈడు ఏం చేస్తారంటే, ఈరోజు తీసుకొస్తా అంటే, అబ్బో నువ్వు తీసుకురా, నువ్వు తీసుకొస్తే పేరు నీకు వస్తుంది. పేరు కోసం చూస్తారా, ప్రజల కోసం చూస్తారా? చెప్పక ఎవరి కోసం చూస్తారు? ఇవాళ ప్రజల కోసం మేం చూస్తుంటే వాళ్ళేమో పేరు కోసం చూస్తున్నారు. ఇవాళ ముఖ్యమంత్రి ఏమన్నాడు మొన్న? ఏ నీవన్నీ 2500 తులం బంగారం అప్పుడు ఏదో చెప్పినా అన్నాడు. బీజేపీ వాళ్ళు ఏమి ఇచ్చినారంటే గాడిద గుడ్డు ఇచ్చిన అన్నాడు. మరి మీకు ఏమి ఇచ్చినట్టు ఇప్పుడు రేవంత్ రెడ్డి? గాడిద గుడ్డు కూడా ఇయ్యలే, ఏమి ఇయ్యలే. ఇలా మేము ఢిల్లీ నుంచి ఈ జమ్మికుంట గల్లీకి నేను పైసలు తీసుకొస్తా ఢిల్లీ నుంచి. ఇలా బీఆర్ఎస్ కోటేసింది అనుకో, బీఆర్ఎస్ కోటేస్తే బీఆర్ఎస్ వాళ్ళు నా ఇక్కడ లేరు, నా అక్కడ లేరు, నా గరిక, నా ఘాట్క. అది మోర్లేసంటే, మోర్లేసంటే ఇక కాంగ్రెస్ వాళ్ళు ముఖ్యమంత్రి పైసలు ఇవ్వనంటే 2 సంవత్సరాల ఒక్క పైసా ఇయ్యనోడు ఇంకా 3 సంవత్సరాలు ఇస్తారని నమ్మకం ఉందా మీకు? నమ్మకం ఉందా? లాస్ట్ గ్రామ పంచాయతీ పైసలు కూడా మనం వేసుకొస్తాం. ఇవాళ జమ్మికుంట మున్సిపాలిటీ బీజేపీని గెలిపిస్తే ఈ తెలంగాణ రాష్ట్రానికి 500 కోట్లు మేము పట్టుకొస్తాం మోడీ గారు తెలంగాణ రాష్ట్రానికి.
సార్, మా జమ్మికుంట హుజూరాబాద్ మున్సిపాలిటీ లెక్కనే ఇంకా మిగతా మున్సిపాలిటీలు గెలవాలంటే 500 కోట్లు ఈసారి అంట నేను. జెడ్పీటీసీ, ఎంపీటీసీ మమ్మల్ని గెలిపిస్తే ఇంకా 500 కోట్లు పట్టుకొస్తా. మేమేమో నిధులను వరద లెక్క పట్టుకొస్తున్నాం. బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు ఆ మోర్లు కట్టక, ఏమి కట్టక ఆ వరదలతో జమ్మికుంట మొత్తం ముంచేస్తున్నారు. ఇవాళ ఒక్కసారి ఆలోచన, మాకేస్తే పైసలు వస్తాయి. ఇలా కాంగ్రెస్ పార్టీకి వేస్తే ఇక్కడ లేరు, ఒక్క లేరు, రూపాయి వచ్చే ప్రసక్తి లేదు. మరి ఎట్లా అభివృద్ధి చేస్తారు తెలుసా వాళ్ళు? మీకు అసలు విషయం చెప్తా. ఇప్పుడు కాంగ్రెస్ ఓటు వేసారు అనుకో, ఇది అధికారంలో ఉన్నామంటారు, పైసలు అయితే లేవు. ముఖ్యమంత్రి అయితే పైసలు లేవు అన్నాడు, అవునా కాదా? ఏం చేస్తారు తెలుసా వాళ్ళు? మీ ఇంటి పన్ను పెంచుతారు, మీ ఇంటి పన్ను పెంచుతారు. ఈ జమ్మికుంటలో వ్యాపారస్తులు ఎక్కువ ఉంటారు. నేను వ్యాపారస్తులకు చెప్తున్నా, ఈసారి బీజేపీ ఇక్కడ గెలవకుంటే బీజేపీకి ఓటేస్తే ఢిల్లీ నుంచి గల్లీకి పైసలు తీసుకొస్తారు జమ్మికుంట గల్లీకి. కాంగ్రెస్ వాళ్ళకు ఓటేస్తే వాళ్ళు మీ పన్నులు పెంచుతారు, వ్యాపార పన్ను పెంచుతారు, ఇంటి పన్ను పెంచుతారు, నల్ల పన్ను పెంచుతారు, కరెంటు ఛార్జీలు పెంచుతారు. ఇంకా పైసలు సరిపోకుంటే మీరు రోడ్డు మీద ఎక్కి నడిస్తే కూడా దాన్ని కూడా పైసలు పెంచుతారు. పెంచుకుంటారా? కడతారా? కడతారా? మరి ఎట్లా కట్టాలి? ఎట్లా అభివృద్ధి ఎట్లా జరగాలి జమ్మికుంటారు చెప్పు. ఎట్లా చేయాలి? బీజేపీ ఓటేయాలి. మీరు పువ్వు గుర్తు కొట్టేస్తే పన్నులు పెంచం. ఎవడన్నా పన్నులు పెంచితే ఆ ఫైల్ తీసుకుపోయి ఆ నాయన చెరువులో పడేస్తే తీసుకుపోయి. నేను మాటిస్తున్నా, ఇలా మాకు అధికారం ఇవ్వకుండా మాత్రం మీ పన్నులు పెడితే వాళ్ళు పన్నులు పెడితే పైసలు వాళ్ళ కదా. మా మోడీ సాబ్ దగ్గర పొట్టు పొట్టు పైసలు ఉన్నాయి. పైసలు తీసుకొచ్చే బాధ్యత నాది. పన్నులు పెంచే కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కావనా, పన్నులు పెంచకుండా ఢిల్లీ నుంచి పైసలు తీసుకొచ్చి ఈ జమ్మికుంటను అభివృద్ధి చేసే పువ్వు గుర్తు బీజేపీ కావన్నా ఒక్కసారి జమ్మికుంట ప్రజలు ఆలోచించండి. అలా వాళ్ళు పైసలు ఇచ్చి మోసం చేద్దాం ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళు పైసలు పొట్టు పడి సంపాదించినారు బీఆర్ఎస్ వాళ్ళు. 10 సంవత్సరాలు దోసుకున్నారు. ఇక కాంగ్రెస్ వాళ్ళు ఆవురమని అంటే ఉన్నారు. వాళ్ళు ఎప్పుడు అధికారం చేస్తారంటే అధికారం వచ్చి పొట్టు పొట్టు చంపుతున్నారు. పైసలు ఇచ్చిరా? ఇచ్చిరా? ఇప్పుడు నేను మర్చిపోయాను, ఏమో ఇట్లా ఇట్లా తీసుకో, తీసుకో, తీసుకో అంటారు కూడా. పైసలు మనీ తీసుకోండి, తీసుకోండి, కానీ ఓటు మాత్రం ఎటేస్తారు? ఎటేస్తారు? మీ పైసలు వద్దనుకుంటే తీసుకొచ్చి మా వాళ్ళకి ఇవ్వు. ఏ మాకేమవుతుంది, మీరు తీసుకోండి, ఇస్తారు, తీసుకోరు కదా. మరి మా దగ్గర పైసలు లేవక్క, మా దగ్గర. వీళ్ళందరూ గుణవంతులు, వాళ్ళంతా ధనవంతులు. వీళ్ళ కోటేస్తే వాళ్ళు మీ దగ్గరికి వస్తారు, వాళ్ళ కోటేస్తే వాళ్ళ దగ్గరికి మీరు పోవాలి.
వాళ్ళు మీ దగ్గర ఉన్నా, మీరు వాళ్ళ దగ్గరకు పోనా, ఒక్కసారి ఆలోచించండి. వాళ్ళు పైసల గురించి ఆలోచిస్తున్నారు, మేము జమ్మికుంట ప్రగతి గురించి మేము ఆలోచిస్తున్నాం మేము. అవునా కదా? వాళ్ళు కబ్జాలు చేస్తారు, మేము కబ్జాలు ఆపుతాం. వాళ్ళు అక్రమాలు చేస్తారు, మేము అక్రమాలు ఆపుతాం. వాళ్ళు అవినీతి పరులు, మేము నిజాయితీ పరులం. మా మీద ఒక్క అవినీతి ఆరోపణ లేదు. నేను ఇన్ని సంవత్సరాలే మీరు చూస్తున్నారు, ఇవాళ నా మీద ఒక్క అవినీతి ఆరోపణ లేదు. నిజాయితీగా పనిచేస్తాం, నిబద్ధతతో పనిచేస్తాం. కరీంనగర్ అదే చెప్పిన, పోయినసారి బీఆర్ఎస్ కార్పొరేటర్ కరీంనగర్ పోటీ చేసి గెలిపిస్తే అందరూ ప్రజల ఆస్తులను దోసుకుంటే, మొన్న సిపి గారు చెప్పించి 10 మంది బీఆర్ఎస్ పార్టీ కార్పొరేటర్ జైలు పంపి సంవత్సరం దాకా ఎవరిని బయట రానియాలి. పేదల జాగాలు గుంజుకున్నారు, పేదల ఆస్తులు దోసుకున్నందుకు ఇలా అండగా మేముంటున్నాం అక్క. ఇలా ఇంతమంది మేము కొట్లాడినాం అక్క, ఈడ కేసులు పెట్టారు మా మీద, జైళ్ళకు పంపిరు మమ్మల్ని, లాఠీ దెబ్బలు కొట్టిరు మమ్మల్ని. దేనికోసం అక్క? ఇప్పుడు ఇలా కూర్చున్న అందరూ చూడుర్రి, వీళ్ళందరూ నేను మొన్న ఎన్నికల్లో పోటీ చేసిన మీ ఇండ్ల మీదకి వచ్చి మీ అన్నకొచ్చి, అక్క, అన్న, బండి సంజయ్ నిలబడ్డాడు, ఓటేయాలన్న, మోడీ సార్ ప్రధానమంత్రి చేయాలి, దేశం కోసం పనిచేయాలి, ధర్మం కోసం పనిచేయాలని చెప్పి వీళ్ళందరూ మీ ఇళ్ళ మీద మీ అన్న దగ్గర వచ్చి దండం పెట్టి కాలు మొక్కారు. వీళ్ళందరూ ఓట్లు వేసినాక నాకు ఇలా వాళ్ళు పోటీ చేస్తే మీ అందరిని దండం పెట్టి ఓట్లు వేడుకోవడానికి నేను మీ ముందరికి వచ్చినాక. నన్ను వాళ్ళు వస్తే ఎట్లా గెలిపించరో కష్టపడి పనిచేస్తారు వాళ్ళు. భారత్ మాతాకి జై అని, జై శ్రీరామ్ అంటూ మీ అందరి దగ్గరకు వచ్చి వేడుకుంటారక్క ఓట్లేమని. ఇలా వాళ్ళే పోటీ చేసి మీ దగ్గరికి వస్తే మీ ఆశీర్వాదం ఇవ్వాలక్క. ఇలా జమ్మికుంట అభివృద్ధి నేను చేస్తాను, నమ్మండి, నమ్మండి. ఇలా ఢిల్లీలో మన ప్రభుత్వం ఉంది, మనము మన ఓట్లు మనం వేసుకుంటే, గంపగుత్త ఓట్లు వేసుకుంటే ఇవాళ మనం గెలిచే అవకాశం ఉంటే, ఇలా చైర్మన్ మనకు వస్తే ఎక్కువ నిధులు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తా. నేను ఇచ్చిన హామీని ఏది విస్మరించక, ఇచ్చిన హామీని ఏది విస్మరించా, ఎందుకంటే చేసే దమ్ము నా దగ్గర ఉన్నది. ఇలా మీరందరూ కష్టపడి నన్ను గెలిపిస్తే మా నరేంద్ర మోడీ గారు నన్ను కేంద్ర మంత్రిని చేసిండు. అందరు మంత్రులతో నన్ను పరిచయాలున్నాయి. నేను రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేసేటప్పుడు 150 కిలోమీటర్లు, 150 రోజులు, 1600 కిలోమీటర్లు ఎండనక వానక పేదల కోసం పాదయాత్ర చేసిన నేను. పాదయాత్ర చేస్తే ఈ బీఆర్ఎస్ వాళ్ళు రాళ్లతో కొట్టిర్రు, రాళ్లతో కొట్టిర్రు, మా కార్లు పగలగొట్టిర్రు, మా తలకాయలు పగలగొట్టిర్రు, జైల్లో వేసిర్రు. అయినా భయపడకుండా మొత్తం తిరిగినాక మీరందరూ నన్ను కష్టపడి గెలిపిస్తే మా నరేంద్ర మోడీ గారు నన్ను మంత్రి చేసిండ్రు కాబట్టి ఆ మంత్రులందరితో నాకు సంబంధాలు ఉంటాయి. మన కరీంనగర్కు సెంట్రల్ మినిస్టర్ వచ్చి 130 కోట్ల రూపాయల ప్రారంభోత్సవం చేసిన. ఈసారి మీరు గెలిపిస్తే ఆ మంత్రులందరినీ జమ్మికుంటకు పట్టుకొస్తా, వాళ్ళతోనే కొబ్బరికాయలు కొట్టించి ఇవాళ మీకు ప్రారంభోత్సవాలు చేస్తా. నాకు మీకు సేవ చేసే అవకాశం నాకు ఇవ్వండి.
ఈ జమ్మికుంటను అభివృద్ధి చేసే అవకాశం నాకు ఇవ్వండి. పన్నులు పెంచే మూర్ఖత్వ ఆలోచనకు సమాధి కట్టండి. ఇలా జమ్మికుంటను మాకు అప్పచెప్పండి. ఒక్కసారి, ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి. ఇంతకుముందు మున్సిపాలిటీలో మేము గెలవలేదు. బీఆర్ఎస్ తో గెలిచారు, ఏం చేసారో తెలుసు. అంతకుముందు కాంగ్రెస్ తో గెలిచారు, ఏం చేసారో తెలుసు. మేము ఈసారి మొట్టమొదటిసారి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాం, మీ అందరికీ రెండు చేతులు జోడించి మొక్కుతున్నాక. ఇంత ఎందుకు బతిలాడుతున్నా అంటే మేము కసితో ఉన్నాం. ఎట్టి పరిస్థితుల్లో జమ్మికుంట అభివృద్ధి సంగతి చూడాలి. ఇంకా ఎన్ని రోజులు జమ్మికుంట గిట్టే పాడైతుంది? ఎన్ని రోజులు ఇక్కడ ప్రజలు అవస్థ పడాలి? నరకం చూస్తున్నారు. ఏడ చూడండి, ఏడ ఒక్క కాంప్లెక్స్ లేదా, ఒక్క రోడ్ లేదా? గీ కాలంలో మున్సిపాలిటీలో నీళ్ళు వరదలు వస్తే మునిగిపోతుందంటే నాకైతే నవ్వొస్తుంది అక్క. మీరు ఎట్లా భరిస్తారో అర్థమవుతుంది నాకైతే. మాకేమో మోసం చేసే మాటలు తెలియదే, అబద్ధాలు చెప్పుడు రాదే, నమ్మించుడు అసలే రాదే, హామీలు ఇచ్చుడు ఇంకా అసలే రాదే. మీరేమో మా మాటలు నమ్మరే. మీకు ఎవరంటారు, గాడిద గుడ్డు పెట్టి 2500 ఇస్తారు, గుడ్డు తిరిగి పీకారు. బంగారం ఇస్తారు, అబ్బా ఇక బంగారం నా బిడ్డ పెళ్లి చేసుకోవాలి, బంగారం అంటే బిడ్డ పెళ్లి అయిపోయా, బిడ్డకి పిల్లలు పుట్టే బంగారం అదే మీకే. ఇక మళ్ళీ రేపు వస్తారు, ఇక రేపు వచ్చి ఇది చేస్తాం అధికారంలో మేము. 2 సంవత్సరాలు ఏం పీకనరు, ఇంకా 3 సంవత్సరాలు ఏం పీకుతారక్క? అక్క, నాకు ధైర్యం ఎక్కువ అక్క, మొండి పట్టు ఎక్కువ నాకు. నేను ఎప్పుడు భయపడటం కాదు. నేను టీవీలో చూస్తుంటారు మీరు, కేసీఆర్ అంటోని ఫామ్ హౌస్ లో ఉన్న కేసీఆర్ ని మెడలు బట్టి బయటికి గుంజుకొచ్చినటువంటి వ్యక్తి మీరు గెలిపించిన బండి సంజయ్. అటువంటి వ్యక్తి మా నరేంద్ర మోడీ గారి దగ్గరకు పోయి, మా మంత్రుల దగ్గరకు పోయి గట్టిగా లొల్లి పెట్టి పైసలు తీసుకొచ్చే దమ్ము నాకు ఉన్నది. ఇలా బుక్, ఇగో ఇన్ని పైసలు తీసుకొస్తే ఈ బుక్ వచ్చిందా మీకు? బుక్ వచ్చిందా? దీన్ని ఇంకా మర్చిపోయారు మా వాళ్ళు. ఇంకా ఇక మాకు చెప్పుకునే అలవాటు లేదు. ఇలా తెచ్చిన పైసలు మాయే. ఏం చేస్తున్నారు? మేము లేనప్పుడు వస్తున్నారు, జమ్మిగూడ టక్కన కొబ్బరికాయ కొడతారు, పీకుతారు. పైసలు మాయి. ఇప్పుడు బియ్యం పైసలు ఒడియాక బియ్యం ఎవరిస్తారు? మోడీ ఇస్తారు కదా. ఆ రేషన్ షాప్ దగ్గర మోడీ సాబ్ ఫోటో పెట్టిరా? గట్టే ఈడ పైసలన్నీ మాయి. మన బండి సంజయ్ రూపాయి తెచ్చిండా అంటాడు. మరి నువ్వేం తెచ్చావు లెక్క చూపెట్టు మరి. నేను లేనప్పుడు నన్ను పిలవరు. ఈ టీవీలో కూడా నాకు చూపెట్టకపోదు అంతకుముందు, ఇప్పుడు చూపెడతారు ఇప్పుడు కొంచెం. ఈ టీవీలో నన్ను చూపెట్టరు అంతకుముందు. మా పేపర్లో మా ఫోటోలు ఇయ్యరు. వాళ్ళు ఏం చేయకుండా వాళ్ళే రాస్తారు అంతకుముందు. ఇప్పుడు మొత్తం మారిపోయారు. ఇప్పుడు మంచోళ్ళు, పేపర్ వాళ్ళు మంచోళ్ళు. ఇప్పుడు చప్పట్లు కొట్టండి గట్టిగా ఉంటారు పేపర్ వాళ్ళు. ఇక ఏం చేయాలి, ఏం చేయాలంటే గిన్ని పైసలు తెచ్చినాక ఇక మీరు ఇప్పుడు అందుకే ఢిల్లీ నుంచి ఎవరు పైసలు తెస్తారో వాళ్ళకి అధికారం ఇస్తే మీకు అభివృద్ధి జరుగుతుంది. మీరు మాకు అధికారం కూడా ఉన్న పైసలు మొత్తం డైవర్ట్ అవుతాయి. ఓ శాస్త్రం ఉంది కదా, వడ్డించేటోడు మనోడైతే బంతిలో చివరకున్న లడ్డు వస్తుందట. తెచ్చేది మేము, పంచేది ఇంకోడైతే రోడ్ల కోసం పైసలు ఇస్తే వాడు జీతాలు పెడతాడు, జీతాలు కడతాడు. లైట్ల కోసం పైసలు ఇస్తే కరెంటు బిల్లు కడతాడు. మోర్ల కోసం పైసలు ఇస్తే ట్రాక్టర్లు కొంటారు. ఇక అందుకే ఈ జమ్మికుంట గట్టే ఉంటుంది. కాబట్టి జమ్మికుంట ప్రజలకు, వ్యాపారస్తులకు ముఖ్యంగా విజ్ఞప్తి చేస్తున్నా, మీరందరూ కలిసికట్టుగా ఒక్క నిర్ణయం తీసుకోండి. మభ్యపెట్టే మాటలు, మోసపూరితమైన మాటలు వినకండి. ఈ జమ్మికుంటను అభివృద్ధి చేసే అవకాశం మాకివ్వండి. ఢిల్లీ నుంచి నిధులు తెచ్చే అవకాశం మాకివ్వండి. పన్నులు పెంచే కాంగ్రెస్, బీఆర్ఎస్ బుద్ధి చెప్పండి. ఈ జమ్మికుంటలో మేము ఇచ్చిన హామీలన్నీ పక్కా నెరవేరుస్తామని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఇంత పెద్ద ఎత్తున ఎండలో, మండు టెండలో ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చినటువంటి మా జమ్మికుంట ప్రజలకందరికీ, అక్కా చెల్లెలు, అన్న తమ్ముళ్ళకందరూ కూడా రెండు చేతులు జోడించి హృదయపూర్వక దండాలు పెడుతూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఒకసారి గుర్తు.